బయట చిరుజల్లులు పడుతున్నప్పుడు ఏదో ఒకటి వేడి వేడిగా తినాలనిపిస్తుంది. అందులో ఇలాంటి పకోడాలు కానీ లేదా వడ కానీ ఏవో ఒకటి తింటే ఇంకా చాలా చాలా రుచిగా అనిపిస్తాయి. అందుకే మీకోసం ఈరోజు అయితే నేను వెజిటబుల్తో ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేశాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఆయిల్ ఫుడ్ అంటే కాస్త అన్హెల్దీ అనుకుంటాం కదా, ఇలా వెజ్జెస్తో తయారు చేసుకున్నాం అనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది. తక్కువ నూనె పీల్చుకుంటాయి, చాలా చాలా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయినా చేసి ఇవ్వచ్చు, లేదనుకోండి మార్నింగ్ టైంలోకి బ్రేక్ఫాస్ట్గా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చేసుకోవడం చాలా ఈజీ, రుచి చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, క్యాబేజీతో చేసుకునే ఈ స్నాక్ రెసిపీని మీరు ట్రై చేయండి. దీనికోసం ఒక హాఫ్ కిలో దాకా క్యాబేజీని తీసుకోండి. ఈ క్యాబేజీని చిన్నగా తురుముకోవాలి. మనం మామూలుగా క్యాబేజీ పకోడాకి ఎలా అయితే తురుముతామో అదే విధంగా నైస్గా అంతా కూడా తురిమేసి పెట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నైస్గా తురుముకున్న ఈ క్యాబేజీ తురుమునంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్గా పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న కట్ట దాకా కొత్తిమీరను కూడా చిన్నగా తరిగి పెట్టేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మనం సిద్ధంగా చేసుకున్నామంటే వడ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి క్యాబేజీని ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో కొలతగా రెండు కప్పులు వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు క్యారెట్ తురుమును వేసుకోండి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని కూడా నైస్గా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ స్మాష్ చేసుకోవాలి. అంటే చేత్తో కాస్త మెత్తగా మెదిపామంటే ఇవంతా కూడా మెత్తగా అయ్యి ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మనకి ఉల్లిపాయలని కాసేపు కలిపామంటే చాలు, అందులో నుంచి వాటర్ వస్తుంది కదండి. అలాగే క్యాబేజీ క్యారెట్లో నుంచి కూడా వాటర్ వస్తుంది. ఈ విధంగా అందులో నుంచి వాటర్ బాగా రిలీజ్ అయ్యేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా తురుమును తీసుకుంటూ అందులోని వాటర్ ఏమీ లేకుండా పిండుకోవాలి. అంటే మనకి ఈ తురుమంతా బాగా పొడి పొడిలాడుతూ రావాలి. అందులో వాటర్ లేకోకుండా చేసేసుకొని ఈ మిశ్రమాన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం పిండిన ఈ వాటర్ని కూడా పడేయకండి, అది మనకి మళ్ళీ అవసరం అవుతుంది. అందుకని ఈ వాటర్ని కూడా పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం నీరు లేకోకుండా పిండిన ఈ తురుమునంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. అందులోకి మనం ఏ కప్పుతో అయితే తురుమును కొలత తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండిని, రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని కానీ బియ్యం పిండిని కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ వేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును, ఒక పావు టీ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, పావు టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ దాకా జీలకర్రని, అలాగే రెండు లేదా ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోండి. చిటికెడు ఇంగువను, కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఇదంతా చేత్తో బాగా కలిసేలాగా కలుపుకోండి.
అవసరమైతే ఇందులోకి కొద్ది కొద్దిగా మనం పక్కక పిండి పెట్టుకున్న ఈ క్యారెట్ క్యాబేజీ తురుములోంచి వచ్చిన ఈ జ్యూస్ని మనం వాడుకోవాలి. అంతే తప్ప వాటర్ని వేసుకోకండి. మనకైతే ఇక్కడ పిండేసిన వాటర్ అంతా కూడా అవసరం అవ్వవు. ఒక స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతాయి. మిగిలిందంతా కూడా మనం ఏదైనా కర్రీస్లోకి ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. లేదనుకోండి చపాతీ పరోటా చేసుకున్నప్పుడైనా అందులోకి వాడుకోవచ్చు. ఆ జ్యూస్ని పడేయకోకుండా ఏదో ఒక కర్రీలోకి అయితే వాడుకోండి. ఇప్పుడు ఇదంతా స్మూత్గా కలుపుకున్నాం కదా, చేతిని శుభ్రంగా కడిగి ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్ షేప్లో చేసేసుకోండి. మనం రౌండ్ షేప్లో చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకోకుండా స్మూత్గా చేసుకోవాలి. అప్పుడు లోపల అనేది కాస్త గుల్లగుల్లగా వస్తుంది. తర్వాత ఇలా వడ షేప్లో తయారు చేసేసి పెట్టేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెజిటబుల్ వడని ఆయిల్లోకి ఒకటొకటిగా డ్రాప్ చేయాలి. అదేవిధంగా మంటని లో ఫ్లేమ్లోనే ఉండనిచ్చి ఆయిల్కి సరిపడా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేశాక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మరో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఇలాగే మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని మనం అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా ఎంత రంగు మారాయో. ఇలాగే మంచి రంగు వచ్చేంత వరకు రెండు వైపులా అటు ఇటు తిప్పుతూనే ఉండాలి. దాదాపు పది నిమిషాల టైం పడుతుంది మనకి ఇవి ఫ్రై అవ్వడానికి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, పైన రంగు వచ్చేస్తాయి, లోపలంతా అలాగే ఉండిపోతుంది. మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవ్వాలంటే లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా రంగు మారాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే ఒకటికి నాలుగు తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. ఇక వర్షాకాలంలో అయితే చెప్పక్కర్లేదు, ఇది ఒక మంచి స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.